వల్గర్గా బిహేవ్ చేయాలి లైవ్లో. అంతకు మించి ఏముంటాయి మనకు అలా రావు. లైవ్ చేయాలంటే వల్గర్గా అన్నా మాట్లాడాలి, తర్వాత వల్గర్గా అన్నా లైవ్ చేయాలి. మనకు అవసరమా అలా చేయడం? అయ్యింది అవుతుంది, పోయేది పోతుంది, అంతే. ఇంకా గారు వెళ్ళిపోయినట్టున్నారు. వెళ్ళిపోయినాడు. నేను అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో బాగా వస్తుండే వ్యూస్ లైక్స్ అన్నీ. అసలు పోగా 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 అన్నీ తగ్గిపోతున్నాయి, వ్యూస్ లైక్స్ అన్నీ. అందుకే ఇంట్రెస్ట్ ఉండట్లేదు చార్లెస్ గారు. అయ్యేది అవుతుంది, పోయేది పోతుంది, అంతే, ఇంకేం లేదు. ఇంకేంటి మరి చెప్పాలి మీరే. మీరు కాదు లక్ష్మి గారు, ఏమో మీరు కాదు లక్ష్మి గారు, ఎవరో మీ ఫ్రెండ్ అన్నారు కదా, ఏమని ఏమన్నారు నా ఫ్రెండ్? ఎవరన్నారు చార్లెస్ గారు చెప్పండి, ఏమన్నారు మా ఫ్రెండ్? సపోర్ట్ చేసుకోమని చెప్పా? అలా నాకేమి ఇష్టం ఉండదు ఒకరు సపోర్ట్ తీసుకొని చేయాలని. ఏదైనా మనము ఓన్గానే చేస్తాం. అవునవును, చాలా లైవ్స్ నేను కూడా చూస్తున్నాను చార్లెస్ గారు. ఆమె చెంగమ్మ అనే ఆమె, జయమ్మ అనే ఆమె, ఇంకా ఉన్నారు. ఇంకా 3 ఛానల్ 4 ఛానల్ ఉన్నాయి అలా ఎక్స్పోజింగ్స్ లైవ్. అలా వద్దులేండి, మనకు అయిందే చాలు. అనేసి మమ్మల్ని కూడా మర్చిపోతారా? లేదండి చార్లెస్ గారు, అందుకే కదా లైవ్కి వస్తున్నా ఫ్రీగా ఉన్న టైంలో. ఇవాళ ఫ్రీగా ఉన్నాను కదా, అందుకే లైవ్కి వచ్చా. సరే.
లేదండి చార్లెస్ గారు, నేను అందరి మెసేజ్కి రెస్పాండ్ అవుతాను, వెంటనే రిప్లై కూడా ఇస్తాను. మరి ఇంకేంటి చార్లెస్ గారు, ఇంకా నిద్ర వస్తుంది నాకు. ఓకే, మార్నింగ్ టైం ఉంటే మార్నింగ్ లైవ్ చేస్తాను, రండి. రెస్పాండ్ సరిగ్గా అయ్యి ఉండదు మెసేజ్ అంటున్నా. ఓకేనా లక్ష్మి గారు? ఓకే ఓకే చార్లెస్ గారు, నిద్ర వచ్చేస్తుంది ఇంకా. బాయ్, గుడ్ నైట్ చార్లెస్ గారు. నేను అందరి మెసేజ్కి రెస్పాండ్ అవుతాను, ఓకేనా?